విద్యావారధి కార్యక్రమంలో భాగంగా తెలుగు సబ్జెక్టులో Level 1 సాధనాపత్రం 8 WorkSheet8 ఇందులో ఇచ్చినటువంటి అంశాలు ఈ విధంగా ఉన్నాయి. వీటిని మనం ఇప్పుడు చేసి చూద్దాం. సాధనాపత్రం 8 స్థాయి 1లో ఆ అనేది చూడండి. ఇచ్చిన అక్షరాలకు దీర్ఘం చేర్చి రాయండి అని ఇవ్వడం జరిగింది. పైన అకారము ఇవ్వడం జరిగింది. అంటే ఖ, దీనికి అకారం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఒత్తు ఖ అని ఈ విధంగానే రాస్తారు. అలాగే ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ఒత్తు థ, థ, ధ, ఫ, భ. వీటిని మనం కొంచెం ఒత్తి పలికాం కాబట్టి వీటిని మనం మహాప్రాణాక్షరాలు అని పిలుస్తాం. పైవన్నీ కూడా అకారాలు. క్రింద ఇచ్చినటువంటి గళ్ళలో మనం ఏం చేయాలి? ఆకారము, ఇది అకారము, ఇది ఆకారము లేదా దీర్ఘము. ఈ దీర్ఘం వచ్చే విధంగా ఈ అక్షరాలన్నింటినీ రాయాలి. అంటే ఇది ఖ, ఖాకి దీర్ఘమిస్తే ఖా, ఆ విధంగా ఇవన్నీ కూడా రాయాలన్నమాట. మొదలు తీసుకుందాం ఖ. దీనికి దీర్ఘమిచ్చి రాస్తే ఖా. ఖ, ఘాకి దీర్ఘమిస్తే ఘా, ఘాకి దీర్ఘమిస్తే ఘా. ఛ, ఛాకి దీర్ఘమిస్తే ఛా. ఝ, ఒత్తు ఝ, దీనికి దీర్ఘమిస్తే ఝ రాసి దీర్ఘం ఇవ్వాలి, ఝ. ఠ, ఠా, ఢ, ఒత్తు ఢ అనమాట, ఢా.
థ ఒత్తు థ, థ థా. ధ ధా. ఫ పా ఒత్తు ఫా అన్నమాట. భ భా. ఈ విధంగా ఈ గళ్ళలో, ఇక్కడ ఇచ్చినటువంటి గళ్ళలో మీరు దీర్ఘమిచ్చి ఈ అక్షరాలన్నీ రాయాలి. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ విధంగా రాయండి. ఆ అనేది చూస్తే అక్షరాలను కలిపి చదవండి, రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి అక్షరాలను కలపాలి, రాయాలి. ఇక్కడ భా అనేది ఇవ్వడం జరిగింది. భా ఒత్తు భా అన్నమాట. అలా అని చెప్పి దీన్ని మనం ఒత్తు భా అనకూడదు, భా అనాలి. బా దీన్ని మనం ఒత్తుతో పలకాలి, అంటే కొంచెం ఒత్తి పలకాలన్నమాట. భా అని. బా భా. రథం భారతం. భా ర త పక్కనే పూర్ణాంకం. భారతం. భా వం భావం. భా వం భావం. భా రం భారం. భా రం భారం. భా గం భాగం. భా గం భాగం. భా వన భావన. భా వ న భావన. ఒకసారి ఈ పదాలను చదువుదాం. భారతం, భావం, భారం, భాగం, భావన. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు అక్షరాలను కలిపి చదవాలి, రాయాలి. ఆ అనేటువంటి దాంట్లోనే రెండోది ఇచ్చారు చూడండి. ఇక్కడ జా అని ఇవ్వడం జరిగింది. ఇది మహాప్రాణాక్షరం కాదు, గుణింతాక్షరం అంతే. మహాప్రాణాక్షరం అయితే ఏమవుతుంది? ఝా, ఒత్తు ఝా అని ఇవ్వాలి. కానీ ఇక్కడ మనకి జా అని ఇవ్వడం జరిగింది, గమనించాలి. జా నా జానా, జా నా జానా. జా మ జామ, జా మ జామ. జా వ జావా, జా వ జావా. జా తర జ త ర జాతర. జ న పదం, జ న జాన పదం, ప దం జానపదం. ఈ పదాలని ఒకసారి చదువుదాం. జాన, జామ, జావా, జాతర, జానపదం. ఇవి మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ విధంగా రాయండి. ఈయనే చూస్తే పదపట్టికలోని అక్షరాలతో పదాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, జా, మ, కా, య, త, ల, గ, డ, ర, థం, డా, బా అని కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఈ అక్షరాలు ఉపయోగించి మనం పదాలు రాయాలి. మొదటి చూద్దాం. జా, మ, కా, య, జామకాయ. జా మ జామ, కాయ కా య జామకాయ. తర్వాత తలగడ, తలగడ. ఈ నాలుగు అక్షరాలు కలిపి మనం తలగడ అనే పదం రాయొచ్చు. తల గడ, తలగడ. తర్వాత రథం. ఈ రెండు అక్షరాలు కలిపినట్లయితే రథం అనేటువంటి పదం వస్తుంది. రా త ఒత్తు థ రథ, పక్కనే పూర్ణాంకం, రథం. డాబా, డా బా డాబా. త ల తల, ల త ల త లత. కాగడ, కా గ డా కాగడ. అలాగే ఈ మూడు అక్షరాలు తీసుకోండి. జాతర, జా త ర జాతర. అలాగే ఈ రెండు అక్షరాలు కలుపుదాం. మా గ మగ, మా గ మగ, మా గ త మగత, మా గ త మగత, మత్తుగా ఉండడం అన్నమాట. అలాగే గ య గయ, గ య గయ, అదొక ఊరి పేరు. కా య కాయ.
ఇంకా మా జ మజ, మా జ మజ. ర గ డ రగడ. ఇలా ఇంకా ఏవైనా పదాలు వస్తాయేమో మీరు ప్రయత్నం చెయ్యాలి. ఒకసారి ఈ పదాలను చదువుదాం. జామకాయ, తలగడ, రథం, డాబా, తల, లత, కాగడ, జాతర, మగ, మగత, గయ, కాయ, మజ, రగడ. ఇలాంటి పదాలు ఇంకా ఏమైనా వస్తాయేమో ఈ పట్టిక నుంచి మీరు ప్రయత్నం చేయాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలను ఉపయోగించి అనేకమైనటువంటి పదాలని రాయడం నేర్చుకోవాలి, ప్రయత్నం చేయాలి. ఈ అనేది చూస్తే కింది వాక్యాలు చదవండి. కింద ఇచ్చిన వాక్యాలు చదవాలి. ఇవన్నీ కూడా వాక్యాలు. దీర్ఘాక్షర పదాలకు వృత్తం చుట్టండి. దీర్ఘాక్షర పదాలకు వృత్తం చుట్టండి అని అంటే అర్థం ఏంటి? దీర్ఘం ఇచ్చినటువంటి అక్షరాలు ఉంటే కనుక దానికి మనం వృత్తం చుట్టాలి, పక్కనే రాయాలి. ఆనే చూస్తే మాట కాని మాట టమాటా, మాట కాని మాట టమాటా అని ఇవ్వడం జరిగింది. ఈ పదాలన్నింటిలో కూడా దీర్ఘాక్షరం ఉంది, దీర్ఘం ఉన్నటువంటి అక్షరాలు ఉన్నాయి. చూడండి, మాట, మా దీర్ఘం, మా దీర్ఘం ఇచ్చాం, ట మాట. ఆ పదానికి వృత్తం చుట్టాలి. ఎంచేత మా అనేది వచ్చింది. అలాగే కాని, కా ని కాని, దానికి వృత్తం చుట్టాలి. మాట, మా ఉంది, దానికి కూడా వృత్తం చుట్టాలి. మాట. చివరిది టమాటా, మాట. ఈ చివరి రెండు అక్షరాలకి దీర్ఘం ఉంది కాబట్టి దానికి కూడా మనం వృత్తం చుట్టాలి. ఏంటా పదం? టా, దీనికి దీర్ఘం లేదు. మా టా టమాటా. మాట కానీ మాట టమాటా, మాట కాని మాట టమాటా. ఆ పదాలని విడివిడిగా రాసాం, అందుకే కామా పెట్టాం మధ్యలో. కామా పెట్టినట్లయితే మళ్ళీ వాక్యం అయిపోతుంది మాట, ఇచ్చినటువంటి వాక్యం. ఇక్కడ పదాలకు అన్నారు కాబట్టి మనం పదానికి పదానికి మధ్యలో కామా పెడుతూ రాయాలి. అలాగే ఆ అనేది తీసుకుంటే కాయగాని కాయ టపాకాయ, ఎక్కడ కూడా అంతే. ఈ వాక్యంలో కూడా కాయ కా దీర్ఘం ఉంది, దానికి వృత్తం చుట్టాలి. గాని గా కాయ టపాకాయ, ఇక్కడ రెండు ఉన్నాయి దీర్ఘాక్షరాలు, ఒకటి పా రెండోది కా, కాబట్టి ఇవన్నీ రాయాలి. కాయ కా య కాయ.
గాని, గా ని. కాయ, కాయ రాసాం కాబట్టి వదిలేద్దాం. టపాకాయ, టపాకాయ, టపాకాయ. అలాగే ఈ చూస్తే కారం గాని కారం ఉపకారం. కారం, కా దీర్ఘం చూడండి, రం కారం. ఈ పదానికి మనం వృత్తం చుట్టాలి. గాని, దీనికి వృత్తం చుట్టాలి. ఎంచేత గా దీర్ఘం ఉంది, ని గాని. కారం ఇక్కడ రాసాం కదా, ఇంకా అక్కర్లేదు. ఉపకారం, ఉపకారం, కా ఉంది కదా, ఉప కా రం ఉపకారం. ఈ చూద్దాం. నరం కాని నరం వానరం. ఇది ఒక వాక్యం. నరం కాని నరం వానరం. ఇందులో దీర్ఘం ఉందా? లేదు. కానీ అందులో ఉంది, కా ని కానీ. కాబట్టి కానీ అనేదానికి మనం వృత్తం చుట్టాలి. నరం అందులో ఎక్కడ కూడా దీర్ఘం లేదు, వదిలేద్దాం. వానరం, దానికి మనం వృత్తం చుట్టాలి. ఎంచేతంటే వా అనేది దీర్ఘాక్షరం, వా అనేది దీర్ఘాక్షరం కాబట్టి మనం దానికి వృత్తం చుట్టాం వానరం అనే పదానికి. అలా ఇక్కడ రాయాలి ఆ పదం వానరం, వానరం. వానరం అంటే కోతి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో దీర్ఘాక్షర పదాలని గుర్తించి దానికి వృత్తం చుట్టి పక్కనిచ్చినటువంటి ఖాళీలో ఆ పదాలని రాయాలి. ఊ అనేది చూస్తే ఒకేలా పలికే పదాలను రాయండి. ఒకేలా పలికేటువంటి పదాలని రాయాలి. రైమింగ్ వర్డ్స్ అంటాం కదా ఇంగ్లీష్లో, ఆ విధంగా అనమాట. అంటే ఉదాహరణకు ఒకటి ఇవ్వడం జరిగింది చూడండి ఇక్కడ. కాలం గాలం, కాలం కా లం కాలం. ఇలాంటిదే గాలం గాలం, కా గా లం లం, ఆ విధంగా. మొదటిది చూడండి, ఆ జాతర, జా త ర జాతర. ఇక్కడ ఏం రావాలి? జాకి బదులుగా ఇచ్చారు ఇక్కడ పా ఇచ్చారు. పా తర పాతర, జాతర పాతర. మాట బాట, బా ట బాట. మొదటిది మాట, మా ట మాట. అదేవిధంగా ఉండేటువంటి పదం రైమింగ్ వర్డ్ చూడండి, బాట. ప్రాసపదాలు అంటాం. మాట బాట. పాట అని కూడా రాయొచ్చు. పాట, పా ట పాట.
అలాగే ఆడడం, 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 ఆడడం. పాడడం, ఆ ఇక్కడ పా డ డం పాడడం. ఆడడం, పాడడం, పా డ డం పాడడం. అలాగే ఈ అనేది చూద్దాం. కారం, కా రం కారం. దారం, దారం దారం. కారం దారం, దారం దారం. వారం అనేది కూడా రాయొచ్చు. వారం, కారం, వారం, దారం, ఇలా అనేక పదాలు రాయొచ్చు. ఇవే కాదు, ఇవే కాకుండా మీకు తోచినటువంటి పదాలని ఇక్కడ రాయొచ్చు. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు ఒకేలా పలికే పదాలని రాయాలి. ఒకసారి ఇవన్నీ చదువుదాం. కాలం, గాలం, జాతర, పాతర, మాట, బాట, పాట, ఆడడం, పాడడం, కారం, దారం, వారం.